హాయ్ అండి, welcome back to real life stories. తిన్న ప్లేట్స్ కడిగి కిచెన్ రూమ్ క్లీన్ చేసి బయటకు వచ్చి రానా కోసం చూసింది. అతను ఎక్కడ కనిపించకపోయేసరికి రెస్ట్ రూమ్కి వెళ్ళాడని అర్థమై అతని కోసం మళ్ళీ పాలు కాచి లైట్గా sugar and dry fruits powder కలిపి గ్లాస్లో పోసి రూమ్కి వచ్చింది. బయట బాల్కనీలో నిలబడి గ్రిల్స్పై చేతులు ఆనించి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు రానా. చించి చించి బుర్ర చితికిపోద్దేమో అనుకుని అతని పక్కన నిలబడి, సార్ పాలు. చించి చి నీ బుర్ర చితకాలి కానీ నా బుర్ర ఎందుకు చితుకుతుంది? ఇక్కడ ఉన్నది రానా, రానా రణధీర్ వర్మ, నీలా కాదు అంటాడు. అందుకే నేను రాక్షసుడు అనేది అనుకుని పటాపటా పళ్ళు నూరుతూ, నా మీద సెటైర్స్ వేసింది చాలు, ముందు మీరు పాలు తాగండి, ఇప్పుడే కదా తిన్నాను, అప్పుడే పాలేంటి? సరే సార్, పడుకునే ముందు తాగండి అని పాల గ్లాస్పై చిన్న సాసర మూత పెట్టి రూమ్లో పెట్టి తను బయటికి వెళ్తుంటే, చుంచు నీతో మాట్లాడాలి ఆగు. ఏంటి సార్ అని లోపలికి వచ్చింది. అది నిన్నొకటి అడుగుతాను. అడగండి సార్, మీరు అడగటం నేను చెప్పకపోవటం జరగదు కదా. స్టైల్ కొట్టింది. ఒక్క లుక్ ఇచ్చాడు. దెబ్బకి సైలెంట్ అయ్యి కామ్గా సోఫాలో కూర్చుంది. నువ్వు ఒక అబ్బాయిని లవ్ చేసావు కదా, ఎంతో మెల్లిగా అన్నాడు. అతని మాటలకి అరవి ముఖంలో రంగులు మారాయి. ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు సార్? ఎందుకేంటి, వాడికి శిక్ష వేయాలనే కదా నువ్వు ఇక్కడికి వచ్చింది. ఎందుకంటావేంటి? నా ఉద్దేశం ఇప్పుడు వాడి కోసం మాట్లాడి నా మూడ్ పాడు చేసుకోవటం ఇష్టం లేదు ముభావంగా అన్న అరవి మాటలకి రానా ఆలోచిస్తూ, సరే నీ ఇష్టం, నీకు నచ్చినప్పుడే తన కోసం చెప్పు. సడన్గా ఈ విషయం ఎందుకు అడుగుతున్నట్టు? దీనికి మామూలు అనుమానం కాదనుకుని మామూలుగానే అడిగాడు. నీ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని అంటాడు. తప్పుగా అనుకోకండి సార్, ఈ విషయంలో నేనే ఫైట్ చేస్తాను సార్. నాకు తెలుసు మీది మంచి మనసు అని, కానీ తనని నేనే శిక్షించాలి. ఆమె మాటల్లో ఎక్కడా లేని కోపం, బాధ ఎట్టే పసిగట్టాడు రానా. అర్థమైంది అరవి. సారీ సార్, మీతో ఇలా మాట్లాడినందుకు. నీ కోపం తగ్గాక నువ్వే చెప్తులే. సార్ మీరు ఎలానో రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేస్తారు కదా. అయితే అంటూ నొసలు చిట్లించాడు. అదే సార్, నాకు టూ డేస్ లీవ్ కావాలి. అరవి ఎందుకు అలా అడిగిందో రానాకి బాగా తెలుసు. ప్లీజ్ సార్, నేను మళ్ళీ మండే నుంచి ఆఫీస్కి వచ్చేస్తాను అంది. ఏ రెండు రోజులు ఎక్కడికి వెళ్దామని? అది మా అంటూ ఆగిపోయి కీర్తన దగ్గరికి సార్ అని తనని కలవాలి అందుకు. సరే చూస్తాను, ప్రస్తుతం నాకు నిద్ర వస్తుంది, ఈ విషయం కోసం రేపు మాట్లాడతాను అని రానా అనగానే అరవి మనసులో రానాని బండ బూతులు తిట్టుకుని బయటికి వెళ్ళింది. రానా తనలో తానే నవ్వుకుని బెడ్ మీద వాలాడు. తెల్లవారింది. ఎప్పట్లానే కాకుండా రోజు కంటే గంట ముందే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని తలస్నానం చేసి కిచెన్ రూమ్కి వచ్చి ప్రసాదం వండి పూజ గదికి వచ్చి ఎంతో భక్తిగా పూజ చేసుకుంది. పూజ అవటంతో ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసి బయటికి వచ్చి తను వాకిట్లో వేసిన ముగ్గు చూసి మనసులోనే మురిసిపోయింది. వెంటనే కిచెన్ రూమ్కి వచ్చి స్టవ్ పై కాఫీ పెట్టి మరో స్టవ్ పై ఇడ్లీ పెట్టి బయటికి వచ్చింది. అప్పటికే దగ్గుతూ బయటికి వచ్చాడు రానా. ఏ చెట్టంత మనిషిని పొగతో చంపేస్తావా అరుస్తూ హాల్లోకి వచ్చాడు. ఇల్లంతా పొగతో నిండటం చూసి ఏయ్ ఎక్కడున్నావు, ఇల్లంతా ఈ పొగ ఏంటి? రానా మాటలు వింటూ పాలల్లో కాఫీ పౌడర్ కలుపుతూ తనలో తానే నవ్వుకుంది అరవి. అరవి ఎంతో మృదువుగా వచ్చింది ఆ స్వరం. రానా పిలుపు వెనుక కారణం ఏంటో అర్థం చేసుకుని లేవగానే ఎందుకు సార్ అలా అరుస్తారు, ఇల్లంతా ధూపం వేశాను, ఆ మాత్రం దానికే దగ్గా మీకు, వస్తున్నాను కూర్చోండి అని కప్స్ ట్రేలో పెట్టి హాల్లోకి వచ్చింది. సోఫాలో కూర్చున్న రానా హాల్ అంతా పొగతో నిండేసరికి అరవి రాకం చూడలేదు. సార్ కాఫీ అంటూ అతని పక్కన నిలబడింది. అప్పుడు చూశాడు ఆమెని. నారింజ రంగు ఓని కుంకుమ రంగు పరికిణీ జాకెట్తో ఎంతో అందంగా ఉంది. అరవి నుదుటిన పెట్టిన బొట్టు, ఆ కళ్ళకద్దిన కాటుక, చెక్కు చెదరని చిరునవ్వు. ఒక్క క్షణం చూపు తిప్పటం మరిచాడంటే రానా. సార్ కాఫీ. ఆమె మాటలకి తేరుకొని, పొద్దున్నే ఈ అవతారం ఏంటి, ఈరోజు ఏంటో తెలీదా మీకు, ఏంటి ఏమైనా పండగనా? ఆమె ఇచ్చిన కాఫీ కప్ తీసుకుంటూ, అయ్యో మీరు ఎలా బిజినెస్ మ్యాన్ అయ్యారో నాకు ఎప్పటికీ అర్థం కావటం లేదా అధ్యక్ష. ఈరోజు శుక్రవారం సార్, గుడికి ఎవరు తీసుకుని వెళ్తారు నన్ను అని నేనే ఇంట్లో పూజ చేసుకున్నా. చేతిలో ట్రే గ్లాస్ టేబుల్ మీద పెట్టి తను కప్ తీసుకుని మరో సోఫాలో కూర్చుంది. ఆమె కూర్చోవడం చూసి, కూర్చోమని పర్మిషన్ ఇవ్వలేదు కదే, ఇది ఆఫీస్ కాదు రానా బాబు, ఇల్లు. ప్రస్తుతం నేను రెంట్ పే చేస్తున్నాను కాబట్టి నా ఇల్లు, నీ ఇల్లు కాదు. అచ్చా అవునా? ఆమె అందాన్ని కంటి నిండా నింపుకొని, నువ్వు పూజలు కూడా చేస్తావా?
అదేంటి సార్ అలా అంటున్నారు? ఏంటో నువ్వు లంగావోణి వేసుకున్నా నాకు అసలు అమ్మాయిలానే అనిపించడం లేదు, అనిపించలేదు. ఎప్పుడైనా నన్ను చూస్తేనే కదా అసలు అరవి అంటే ఏంటో తెలిసేది మీకు అని కాఫీ సిప్ చేసింది. ఆమె మాటలకి స్కాన్ చేస్తూ ప్రతి పార్ట్ని గుచ్చి గుచ్చి చూశాడు. అరవి ఇబ్బందిగా తనని తాను చూసుకొని, ఏంటి సార్ అలా చూస్తున్నారు? నువ్వే కదా చూడమన్నావు, అందుకే సైట్ కొడుతున్నాను. ఏదేమైనా నువ్వు మంచి ఫిగర్వే అనుకో యూ అంటూ పైకి లేచింది. కప్ పక్కన పెట్టింది. ఏంటి నువ్వే కదా చూడు చూడు అన్నావు, చూశాను, నీ అందం బాగుందని కామెంట్ చేశాను, దానికే ఎందుకు అంత సీరియస్ అవుతావు? నా నోటి దురద ఎక్కువయ్యి ఏదో అన్నాను అనుకో, ఫిగరు గడిది గుడ్డు అని నోటికి వచ్చింది వాగుతారా అంటూ కోపంగా అతని దగ్గరకు వచ్చింది. ఒక్కసారిగా ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. అమాంతం అతని ఒడిలో సెటిల్ అయింది. నువ్వేగా చూడు అన్నావు, అవునా కదా? అతని మాటల్లో ఏమాయిందో తెలియదు కానీ ఒక్క క్షణం అరవి తనని తాను మైమర్చిపోయింది. Say yes or no Aravi తదేకంగా ఆమెను చూస్తూ యా ఎస్ సార్ అంది మెల్లిగా. ఎందుకో ఏదో తెలియని అలజడి మొదలైంది అరవికి. అతని వైపు చూడాలంటేనే భయమేసింది. ఏదో తెలియని సిగ్గు. ఆమె చెంపలు కూడా ముద్దమందారంలోకి మారాయి. నిజంగానే నీ కళ్ళు, నీ ముక్కు, నీ ఎర్రని పెదవాలు, లేలేత పాలనురుగు వంటి నీ బుగ్గలు అంటూ ఆమె మెడ దగ్గర చెయ్యి వేశాడు. చెమట పట్టేసింది అరవికి. సార్ అంది కానీ ఆమె మాట గొంతులోనే ఉండిపోయింది, బయటికి రావటం లేదు. ఇంకా నీ మెడవంపుల్లో ఉన్న పుట్టుమచ్చ అంటూ ఆమె చెక్కిళ్ళు పట్టుకుని మరింత దగ్గర లాక్కున్నాడు. ఊపిరి తీసుకోవడం మరింత కష్టమైంది అరవికి. ఆ పుట్టుమచ్చను చూస్తే చాలు అంటూ ఆమె చెవి దగ్గరికి చేరి ఆమె అందాన్ని వర్ణించాడు. సిగ్గుతో ముడుచుకుపోయింది అరవి. అంతలోనే అతని మాటలకి కోపంగా చూసింది. సార్ అనేలోపే రానాకి ఫోన్ కాల్ రావడంతో ఏయ్ పైకిలే ఫోన్ వచ్చిందని తన ఫోన్ తీసుకొని బయటికి వెళ్ళగానే అరవి ఏం జరిగిందో తలుచుకోగానే తనను తాను తిట్టుకుంది. చీచి నేనేంటి సార్ ఒడిలో కూర్చోవటం అని తన రూమ్కి వచ్చి తల పట్టుకుంది. ఎందుకో దుఃఖం పొంగుకొచ్చి ఏడుస్తూ బెడ్ మీద వాలింది. రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది రాధిక. ఉండొచ్చు కదరా, నువ్వు ఇప్పుడే వెళ్ళావా?
వెళ్ళాలా? కాదన్నయ్య, నాకు ఉండాలనే ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలేసి నేను ఎలా వెళ్తాను? అందుకే నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్తాను. అరవి చాలా సంతోషిస్తుంది. మీరు కూడా నాతో పాటు రండి అన్నయ్య, నాకు మాత్రం ఎవరున్నారు, రెండు రోజులు ఉందరు కానీ రండి అన్నయ్య అంటుంది. ఇప్పుడు ఎందుకు రాధిక, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, రండి వదినా. అన్నయ్య నువ్వైనా వదినకి చెప్పు. చెల్లి మాటని కాదనలేక సరే అని తలూపారు వాసుదేవ్ గారు. బట్టలు సర్దు సుధా, రెండు రోజులు ఉండి వద్దాం. సరే అండి అని రూమ్కి వెళ్ళింది రాధిక. ఆనందం అంతా ఇంత కాదు, తన అన్నయ్య ఇంటికి వస్తాడన్న ఆనందం ఆమె ముఖంలోనే తెలుస్తుంది. సుధగారు బట్టలు సర్ది రెడీ అయి బయటకు వచ్చారు. వాసుదేవ్ గారు కూడా రెడీ అవటంతో ముగ్గురు కలిసి కారెక్కారు. కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు రానా. హాల్లో ఎక్కడ అరవి కనిపించకపోవడం చూసి ఆమె రూమ్ దగ్గరకు వచ్చి గుమ్మం బయట ఆగిపోయాడు. బెడ్ మీద పడుకొని ఏడుస్తున్న ఆమెను చూడగానే రానా నొసలు చిట్లించి లోపలికొచ్చాడు. అప్పటికే ఆమె ముఖం కుంకుమ రంగులోకి మారింది. డిస్టర్బ్ చేయటం ఎందుకు అని బయటికి వెళ్ళిపోయాడు రానా. ఇంకా ఉంది.